పోతుంది భాష రేటు?
మామ పత్తేసుకొస్తాయా?
గట్టి చెప్పు.
6.5, 6, 5.5,
అంతే. బాగా క్వాలిటీ ఉన్నా కానీ
7, 7, 7 200 కన్నా దాటదు.
దాటదు.
మళ్ళీ నష్టపరిహారం కానీ ఏమన్నా ఇస్తుందా లేదా గవర్నమెంట్?
మనకు
గవర్నమెంట్ ఏం నష్టపరం ఇవ్వలేదు.
సచివాలయంలో ఎంట్రీ చేసుకుంటే ఇన్సూరెన్స్ ఏమన్నా ఇస్తుందా లేదా?
మరొక వేరే వాళ్ళు వచ్చినారు, ఒక 5 నిమిషాలు చేస్తాను.
ఏం లేదు.
ఏం లేదు. కనీసం వచ్చి మాట్లాడిస్తుండదా? అవు ఇట్లా వర్షాలు పడినాయి, పత్తి చెడిపోయింది, చేను చెడిపోయింది, ఏమన్నా రాసిండని.
రైతులు ఎవరు మాట్లాడుతారు?
కూలీ కాయలే సార్, కూలీ కాయలే పత్తి ఎరువులు డిమాండ్ అయిపోయింది.
ఊళ్ళో అన్ని అందుబాటులో ఉన్నాయా? ఎరువులు బాగా
ఇప్పుడు నేను నా ఎంక్వైరీ ప్రకారం ఇప్పుడు మీకు ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు తీయనికి ఎంత వచ్చింది ఖర్చు?
ఖర్చు బాగానే వస్తుంది సార్.
ఇలా
చాలా భాగమే రైతులు మిగలేదు చెట్టులో.
కేజీకి 18 అంట కదా?
12 రూపాయలు ఉంది.
12 రూపాయలు కేజీ,
12 నుంచి 15 వరకు కేజీ.
15 వరకు ఉంది.
350 కూలి ఒక ఆడ మనిషి.
మనకు 350.
350, 400.
అదే 18 రూపాయలు ఇస్తే మనకి ఇడికి చేరనికి 25 రూపాయల నుంచి 30 రూపాయలు ఖర్చు వస్తుంది. ఊకే ఇడికి తీసుకురానికే.
450 కూలి.
60 రూపాయలు అమ్మితే 30 రూపాయలు దీనికే పోతుంది, ఇంకా 30 రూపాయలే.
6,000 కూడా లేదు రేట్.
అదే లేదు.
6,000
అవు
5,500 సార్, 5,500.
అవు
బాగుంటే పోతుంది 6,000. 6,000 పోతే బాగుంది, 6,000 కూడా పోవడంలే.
పోవడం
ఇప్పుడు ఈ విషయమే రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు గవర్నమెంట్, వ్యాపారస్తులు తీసుకోవట్లేదు అని చెప్పి ఈ విషయం మాట్లాడడానికి ఈరోజు వైఎస్ఆర్సీపీ రైతు విభాగం తరఫున కర్నూలు నుంచి వచ్చినాం ఇక్కడికి. గతంలోన వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే అధిక వర్షాలు వచ్చి పంటలు నష్టపోతే
9,000 అమ్మినాం పత్తి.
వ్యవసాయ శాఖ అధికారులు వచ్చి వెంటనే పొలానికి వచ్చి పంట నష్టం వచ్చింది రిజిస్టర్ చేసుకొని మనము ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు గవర్నమెంట్. అప్పుడు వచ్చినా లేదా గత 5 సంవత్సరాల్లో?
ఇప్పుడు కూడా పత్తి కూడా 9,000 అమ్మినాం. అప్పుడు 9,000 అమ్మినాం, 9,000 అమ్మినాం.
9,000 మీరు
ఈ రోజు అదే పనిగా రైతుల తరఫున గవర్నమెంట్ ని డిమాండ్ చేయడానికి ఈ రోజు మేము వైఎస్ఆర్సీపీ రాష్ట్ర రైతు విభాగం తరఫున ఇక్కడికి వచ్చి ఈ రోజు మనం మాట్లాడడానికి ఈ రోజు మార్కెట్ యార్డ్కి రావడం జరిగింది.
దా కాసేపు జ్ఞాత అండి. ఇంకా కొంతమంది సమస్యలు. దా. ఏ ఊరు? కౌతాలం. ఎన్ని ఎకరాలు వేసింటివి?
మా 15 ఎకరాలు వేసినా ఇప్పుడే వచ్చింది
ఇప్పుడే వచ్చింది. ఎట్లా వస్తుంది పంట?
పంట. అది ఇంకా ఏం లెక్క బోలర్లో ఉంది నాది, కింద పడలేదు.
కూలీ ఖర్చు ఎంత?
కూలి ఖర్చు 300 దేవుడు, ఒక మనిషికి 300.
ఎన్ని
ఎంత వేస్తారు?
ఒకే సంచి, బుడ్డు సంచి,
అదే ఎన్ని కేజీలు?
అది
30 కేజీలు 40 కేజీలు.
25 కేజీలు సార్ దేవుడు.
అదేలే, 25 కేజీలకు 300 ఖర్చు వస్తుంది.
300 అప్ప
ఎంత వస్తుంది దిగుబడి సార్?
దిగుబడి అంతా 10-15 కాయలు కోసిపోయా వాంది చెడు పిడిచా ఒక 2 రౌండ్లకు చేనే అయిపోతుంది.
అయిపోతుంది. అదే 6 వస్తుంది ఏంటున్నారు వాళ్ళు యావరేజ్న.
పంట నష్టపోయిన దానికి ఏమన్నా గవర్నమెంట్ ఆఫీసర్లు వచ్చి రాసుకోమైనారా ఏమన్నా?
ఎవరు ఏం రాలేదే.
ఇంతవరకు ఏం రాలేదు. ఇంతకుముందు రేట్ ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది రేట్లు?
ఇంతకుముందు 7,000 అట్లా ఉండే అంటారా, ఇప్పుడు మళ్ళీ
ఇప్పుడు దాకా పోయిన సంవత్సరం
పోయిన సంవత్సరము
ఏ 8 దాకా పోయా,
అది పోయిన సంవత్సరం చెప్పాను.
పోయిన సంవత్సరం కదా, అటు పోయిన సంవత్సరం.
8,000 దాకా పోయా పోయిన.
పోయినసారి ఒక విషయం కూడా 3000 కోట్లు మనకి స్థిరీకరణ నిధానం పెట్టిండు జగన్.
అవునవును
ఈ రేటు తగ్గినప్పుడు ఏం చేస్తుంటే ఆ రేటు కల్పిస్తుండే ఆ డబ్బుల్లో.
అవును అవును, ఏం లేదు ఏం లేదు.
ఇప్పుడు స్థిరీకరణ అనేది లేదు, ఏం లేదు.
దేవుడు 15
ఇప్పుడు మనకు మద్దతు ధర 8,110 రూపాయలు ఉంది.
ఎరువులు ఇత్తనాల రేట్లు
కానీ
ఎరువులు దొరుకుతున్నాయా? యూరియా
ఏరు ఈరే దొరకలేదు సార్ దేవుడు. ఈ సంవత్సరం భలే గట్టి మందులు వేసి పండించుకున్నాము.
యూరియా దొరకకపోవడం వల్ల కూడా మన పంట నష్టపోయింటాం.
నాకు భలే ఉందే పంట ఏమి దేవుడు వచ్చాడు.
గ్రోతింగ్ స్టేజ్ ఎంత? ఫస్ట్ రెండు స్ప్రేయింగ్స్ యూరియానే.
అదే నష్టపోయాం,
అంతా యూరియా వేస్తారు.
పెరుగుదలకంతా యూరియానే కావాలి మనకి, యూరియా వేయలేదు.
యూరియా కావాలి.
అవును, మరి ఇప్పుడు సీసీఐ మద్దతు 8,100 ఉంది కదా, మళ్ళీ ఎందుకు ఆందోళన తీసుకుంటున్నారా సీసీఐ వాళ్ళు?
రాలేదు రాలేదు.
మళ్ళీ ఎప్పుడో సరే ఇప్పుడు పత్తి దండికి వచ్చింది కదా ఆల్రెడీ, ఇప్పుడు
పంట అయిపోయినాక వస్తారు వాళ్ళు.
అయిపోయినాక వస్తారు, అయిపోతుంది.
అంతా రైతుల దగ్గర అయిపోయినాక వస్తారా?
ఇప్పటికి
రైతుల దగ్గర అయిపోయి వ్యాపారస్తులు కొని పెట్టుకుంటారు. అప్పుడు సీసీ వాళ్ళు వచ్చి వాళ్ళకి లాభం ఇస్తారు అనమాట. అట్లా
ఇప్పుడు దాదాపుగా స్టార్ట్ అయింది కదా, పత్తి వస్తా ఉంది కదా.
ఇప్పుడు వారంలో స్టార్ట్.
మళ్ళీ సీసీఐలు ఎప్పుడో డిసెంబర్లో వస్తే అంతవరకు పత్తి పెట్టుకునే శక్తి ఉందా నీకు?
మన దగ్గర ఎట్లుంది,
అంగడిలో వచ్చి
మనకు
మళ్ళా
కూర్చుంటారు, మందుల అంగడిలో వచ్చి ఇంటికాడ కూర్చుంటారు.
మన దగ్గర ఆడుంటుందా?
మరి మరి రైతుకి పత్తి వచ్చినప్పుడు సీసీఐ వాళ్ళు వస్తే ఆ రేటు కన్నా అమ్ముకుంటారు, మనకు మద్దతు ధర కన్నా అమ్ముకుంటారు కదా.
ఇట్లు పోవాలా ఇట్లు ఒక 2 రోజులు కూలీ ఇవ్వకపోతే నీ చేనుకు రారు కూలీ. ఏం తిని పని చేయాల?
అంతే అంతే కదా మరి.
పెట్టుబడి కాదు
ఎవరు
చౌతాలం అంట.
పెద్దయ్య, దిగుబడి ఎంత వస్తుంది ఎకరాకి?
దిగుబడి ఒక 6-7 క్వింటాలు అయితే మస్తు అయిపోయా అంతే.
అంతేనా? 6 క్వింటాలైనా వచ్చేది.
అంతే అంతే
వర్షానికి ఈ కాయలన్నీ పోయినాయి,
ఆ కలర్ రాలిపోయి ఉత్త కట్టి ఉంది ఇప్పుడు.
కాదు, మెయిన్ కాయ ఫస్ట్ కింద కాయే బరువు, కింద కాయనే బరువు, కింద
కట్టింది. అవును అవును.
ఖర్చు ఎంత వస్తుంది ఎకరాకి?
పైన ఏం లేదు పుచ్చగా.
ఖర్చా ఏ 15 దాకా పెట్టామబ్బా. శ్రావణ మాసం వరకు భలే ఉండే, 15,000 దాకా పెట్టాము.
కనీసం పెట్టుబడి వచ్చే పరిస్థితి కూడా లేదు, ఇన్సూరెన్స్ లేదు, నష్టపరిహారం లేదు,
అవును, మళ్ళీ నష్టపరిహారం లేదు, ఇది లేదు, ఏం
కౌలు అన్ని లెక్కేస్తే 50,000 ఖర్చు వస్తుంది
సబ్సిడీ లేదు.
ఆ గవర్నమెంట్ మేము మాట్లాడేదానికి వచ్చినాం మేము.
ఎకరాకు. ఇప్పుడు ఓన్లీ ఇక్కడికి తీసుకురానికి 30 రూపాయలు కేజీకి ఖర్చు వస్తుంది.
ఫస్ట్ మరొ వచ్చిన పత్తే కాయకూలి బా
అవునవును,
ఉంది, నేను కూడా రైతే,
15-16 కాయలు పోయి
మళ్ళీ నెక్స్ట్ వస్తుందని నమ్మకం లేదు ఇంకా
మాకు అన్ని తెలుసు కదా రైతు.
ఏ లేదా.
అంతే.
ఎంత తీసుకున్నారు కూలి? ఎంత పడింది ఏరియాకి?
400 రూపాయలు.
400 కూలి.
దొరుకురు అయినా కూడా
400 కూలి ఎకరాకు 3 క్వింటాలే వచ్చింది ఇప్పటికి.
మా 10 ఎకరాలు, 3 ఎకరాలు బాగా వచ్చింది.
పోయిన సంవత్సరం ఎంత వచ్చింది? అప్పుడు మన దానికన్నా ముందు
30-40 వచ్చింది.
ఇప్పుడు
ఇప్పుడు గవర్నమెంట్ మద్దతు ధర మనకి 8,110 రూపాయలు ఉంది. కానీ మన మార్కెట్లోన 7,000 కన్నా మించి తీసుకోవట్లేదు. 3,000 నుంచి 7,000 మధ్యలో తీసుకుంటున్నారు. మనకు రైతుల తరపున మాట్లాడాలని చెప్పి ఈరోజు కర్నూలు జిల్లా రైతు వైఎస్ఆర్సీపీ రైతు విభాగం తరపున అన్న మేమందరూ వచ్చినాం ఇక్కడికి.
నేను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ను.
రైతు విభాగానికి.
రైతు విభాగానికి
ఇప్పుడు జగన్ రెడ్డి ఉన్నప్పుడు నష్టపోతే ఆ సీజన్కి ఆ సీజన్కు ఇన్పుట్ సబ్సిడీ వేస్తుండే, తర్వాత ఇన్సూరెన్స్ చేస్తుండే నీ తరపున.
ఫ్రీగా.
ఏమైనా ఇటు జరిగిందనుకో, వర్షాలు వచ్చిపోతే నీకు లక్ష లక్షలు వేలు వేలు డబ్బులు అకౌంట్లో ఉన్నాయి. ఇప్పుడు లేదు, అన్నీ తీసేసినాడు, ఏం లేదు.
ఏం చేద్దాం
హలో,
రైతులు అంతా బండ చెప్పులా.
బాగా అంటావా?
ఎరువులు దొరుకుతాయి, ఎరువులు మార్కెట్
ఏం రైతే పర రాజు అంటారు, ఏడ రాజు? మా అంత రైతులది గొబ్బు యాది లేదు.
ఏడాదిలో రైతులే అంటారు. లేదు లేదు.
ఇప్పుడు ఉల్లిగడ్డ చేనులోనే ఇడిచి పెడుతున్నారు.
ఏ అంత గొబ్బు లేపిడిచి లూటరు కొట్టించి పెట్టెలు కానీ ఏం లేవన్నా దోమలు అయితే ఏం మాట్లాడకూడదు.
అవు రోటోవేటర్ కొడుతున్నారు కదా అట్లనే ఉల్లిగడ్డ.
అంతా ఇంకా చెప్పరాదు, లూటు కొడుతున్నారు
అన్ని పోయినా, ఉల్లి పోయింది,
అంతా.
టమాటా పోయింది, వేరుశనగ పోయింది.
వేరుశనగ పోయింది, టమాటా పోయింది,
పత్తి ఇప్పుడు పత్తి పరిస్థితి ఇట్లుంది.
పెట్టెలు కానీ ఏం లేవు, పెట్టెలు కానీ పత్తి మరి మిరపేసి చచ్చిపోయా.
మిరప పోయింది.
మిరప చచ్చిపోయింటుంది.
ఏం చెప్పరాదు, అది రైతులు చెప్పరాదు.
మళ్ళీ
మిరపది కూడా మనకు ఎకరాకు ఊకే నాటనికే మొక్కలు ఖర్చు 30,000 దాకా వస్తుంది.
సార్
ఎకరాకు వస్తుంది.
18,000 16,000 మొక్కలు నాటుతాం, రూపాయకు తక్కువ ఏది లేదు.
దాని కథ లేదు.
అవి కూడా అంతా పోయినట్టే అయితే.
ఈ 10 చెక్కలు ఇడిపోయినాక 50,000 అవుతుంది
మళ్ళా
ఇప్పుడు అమ్మితే 50,000 వస్తుంది డౌట్ మనకి.
కూలోళ్ళకి, 50,000. మరి ఎంత వస్తుందని తెలుసు. మరి ఆ మందులు పెట్టుబడి
మందులు మనం ఈ నుంచి ఇంటికి పోయేతాలకు మందులు రెడీగా ఉంటారు.
కూలీ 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 ఉంది కదా, కూలీ ఉండదు కదా.
ఇంకా రెడీ చేప అమ్ముకునేసి కదా అంటారు.
ఏం లేవు, మనం తేవాలి వాళ్ళు తీయాలి, ఏమేమి మిగిలిందో.
ఇంకా ఇవాళ అంతే.
చాలా దారుణంగా ఉంది పరిస్థితి.
మళ్ళీ ఈరోజు మీ రైతుల తరఫున
సిసిఐకి 8,000 ఇస్తున్నా
ఆయడన్నా నిరుడు పైనడన్నా బాగుండే రేటు అంత 9,000 10,000 వరకు బాయ్. ఈ సంవత్సరం ఏం రేటే లేదు.
రేట్ లేదు.
పూర్తి ఘోరంగా ఉంది పరిస్థితి.
ఇప్పుడు రైతుల తరఫున అడగడానికి వచ్చినాం ఈరోజు మేము. మీ అందరి మద్దతు కూడా కావాలి మాకు.
అవును,
ఎందుకంటే మేము ఒకటే పోయి అడిగితే మీరు ఎవరు అంటారు. మీరు రైతులు కూడా వచ్చి ప్రశ్నిస్తే ప్రభుత్వాన్ని ఇన్పుట్ సబ్సిడీ అడుగుతున్నాం, పత్తికి ఇంత ఇవ్వాలా, మిరపకి ఇంత ఇవ్వాలా.
ఏ అదే మంచిదే అడిగేది కానీ.
ఇన్పుట్ సబ్సిడీ గతంలో ఇస్తుంది గవర్నమెంట్, కానీ ఇంతవరకు అధికారి ఎవరెవరు సేన్లే కాలు పెట్టిన దావా లేవు. సరైన టైంలో మనకు స్టార్టింగ్ యూరియా ఇవ్వకుండా నడ్డీ రగ్గొట్టా,
ఏరాలు కానీ లేదు.
మంచి వేసేటప్పుడు యూరియా వేయకుండా నడ్డీ రగ్గొట్టా. ఇప్పుడు ఆ వర్షాలు వచ్చి మనకి నష్టం చేస్తాయి.
మీది ఎక్కడ?
ఇప్పుడు ప్రభుత్వం ఆదుకోవాలి మనం.
ఒకటే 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 ఒకటి ఏ ఊరు పేరు మ్యాక్డౌన్ మంత్రాలయం
మీరు బాబు? అంతా అదే, అందరికి అంతేనా? 3 4 వచ్చినాయి, అంత పోయినాయి ఇంకా
అంత ఒకటే కదా.
అంతే.
అందరూ సేల్ బాగా అంత ఒకటే ఉంటుంది. అంత
మ్యాగడోని ఎక్కువ మిరప వేస్తుంటాను పెద్దకడబూరు మండలము.
అవును,
ఈ సంవత్సరం మిరప తక్కువ చేసి పత్తి పెట్టినారు అందరూ.
పత్తి అంటే మిరప చాలా దారుణం కదా, పోయిన సంవత్సరం ఘోరం.
దారుణంగా వచ్చింది. పోయినసారి మిరపలో ఒక మినిమం 50,000 లాస్ ఉంది ఎకరాకి.
అసలు
ఏ మిరపలాలు లక్ష లక్ష మోసుకొని వస్తున్నారు.
పోయినా
చెప్పరాదు దానికి.
ఈసారి మిరప పోయినసారి పత్తి రేటు ఉందని పత్తికి పోయినారు, పత్తిలో లాస్ వచ్చింది.
పెత్తికి పోయాము ఇయ్యాడు. మరి ఏ పెత్తి కానీ అదే
పరిస్థితి.
మిరపకి పోతే ఏడు
పత్తి పోయినా.
ఈ రోజు పోయి ఆర్డీఓ ఆఫీస్ లోనే ఇక్కడ రిప్రజెంటేషన్ ఇస్తున్నాము, మనకి ఇన్పుట్ సబ్సిడీ వెంటనే ఇవ్వాలని.
ఇవాళ ఇది 8100 కొనాలా అని,
మద్దతు ధరలు కొనుక్కోవాలని. ఇప్పుడు సీసీఐ వచ్చినారనుకో ఆ కాంపిటీషన్ మీద రేటు పెరుగుతుంది పత్తి. ఎందుకంటే ప్రపంచ మొత్తం దేశంలో పత్తి లేదు ఎక్కడ, వర్షాలు వచ్చి మొత్తం పోయింది. లెక్క 10,000 పైన ఉండాలి రేటు, కానీ పత్తి తక్కువ కొంటున్నారు.
దా.
వస్తాం పెద్ద మనిషి.
బాబు. సరేనే. ఎన్ని ఎకరాలు వేసిండ్రి? ఒకరొకరు నీ పేరు చెప్పు. ఏం పేరు?
అంజనే.
అంజన్. నమస్తే. ఎన్ని ఎకరాలు వేసింటివి?
3 ఎకరాలు వేసిన.
3. ఎట్టొచ్చింది పంట?
పంట బాగా వచ్చింది, 6 చెక్కలు అయింది.
6 చెక్కలు అంటే
ఏమి లాస్లోనే ఉన్నాంలే,
అదే 12 క్వింటాలు.
ఎకరానికి ఎన్ని క్వింటాలు వచ్చిందా?
లాస్లో ఉన్నాంలే.
ఎన్ని ఎకరాలకి?
లాస్
3 ఎకరాలు కలిసి లాస్లోనే ఉన్నాం, 12 క్వింటాలే ఇంక లాస్ట్
3 ఎకరాలు కలిసి 12, 4 క్వింటాలు వచ్చింది.
4 క్వింటాలు
4 క్వింటాలే.
ఏళ్ళని ఇంక అనేదేమో
పెట్టుబడి ఎంత వచ్చింది?
50 పైన పెట్టాడు కదా,
ఎకరాకు 50 వచ్చింది.
ఎకరాకి 50.
కౌలుతో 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 50,000 వస్తుంది.
లాస్లో ఉన్నాంలే.
10,000 కౌలన్నా 20,000 పెట్టుబడి.
ఏమన్నా వచ్చి రాసుకోపోయినారా పంట వానలకి?
30,000. ఇప్పుడు ఓన్లీ ఇది తీయనికి ఎంత వచ్చింది ఖర్చు?
దీనికంటే కూడా ఎకరాకి
కేజీకి ఇప్పుడు
ఇంతకుముందు జై
కేజీ 12 రూపాయలు.
12 రూపాయలు కేజీ, 12 రూపాయలు.
కేజీ 12 రూపాయలు.
వాన పడితేనే వచ్చే అధికారులు
వీడికి ట్రాన్స్పోర్ట్ అంతా కలిపితే 20 రూపాయలు.
ఇప్పుడు అందుకే రైతుల తరఫున వైఎస్ఆర్ పార్టీ తరఫున వచ్చినాము,
అదే పికింగ్ ఒకటే 12లే, 12.
మామ పోయేస్తారులే.
పోయి డిమాండ్ చేస్తున్నాం ఈరోజు ఆర్డీఓ ఆఫీస్లోనే. ఇక్కడ సీసీఐ వాళ్ళు మద్దతు ధర ఇచ్చి కొనుక్కోవాలి వెంటనే. ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి పత్తి రైతులకి, అన్ని పంటలు ఏవైతే నష్టపోయినాయో సాయం చేయాలి రైతులకని అడిగేకి వచ్చినాం ఈరోజు.
అదే అదొకటి చూసే కానీ మాకు సాయం చేయాలి.
మనకు మద్దతు ధర 8,110 ఒక కింటా కొనాల గవర్నమెంట్, కానీ పట్టించుకునే పరిస్థితే లేదు.
లేదా సార్
మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా కొంటుంటిమి.
పర్లేదు అప్పుడు.
అదే మరి ఘోరంగా ఉంది.
ఇప్పుడే కొద్దిగా
ఏది ఉల్లి అయితే అట్లే రోటోవేటర్ కొడుతున్నారు
రోడ్లు ఇట్లా పక్కకు కుప్పేసాము. అది ఉల్లి అయితే,
తీసి.
ఉల్లి అయితే ఇట్లా పక్క కుప్పేసాము.
రోటవేటర్ కొడితేనే మిగిలింది, రోటవేటర్ కొట్టినాకే మిగిలింది.
మిగిలింది.
పీకితే 50 లాస్ అయితే మళ్ళీ పీకితే 50 లాస్.
పీకితే లాస్,
పిక్తే 50,000 లాస్ అవుతుంది, మేలైంది
రోటవేటర్ కొట్టేదే మేలైంది.
మేలైంది. పీకితే లాస్, మొత్తం లాస్.
లాస్. నువ్వేం చేసిండే ఉల్లి
ఎకర వేసింటే లాస్, తీసేసిన లాస్ 50,000 మీద వచ్చింది.
తీసేస్తే అంతంగా వచ్చింది. చాలా దారుణంగా ఉంది పరిస్థితి రైతుది. ఇది ఏమన్నా ఒట్టి మిరప నాటివా?
లేదా
లేదు, ఒట్టి మిరప కూడా నాటేదంతా చనిపోయిందంట వర్షాలకు.
చనిపోయింది, చాలా పోయింది.
ఇంకేం అడిగితే కానీ ఏం లేదు.
ఇంకేడప్ప పోయిన సంవత్సరం అలా లేచి చేసి లాస్ అవుతామే.
వెరైటీ
అవు
రెండు సేలు పక్క కూర్చుని ఉల్లిగడ్డ వేస్తుంది అనుకుంటే అది నోట్లో పురుగు పోసా.
అవు, పత్తి వస్తే పత్తి ఇట్లా ఉంది.
ఈ పత్తి వేసుకుంటే ఈ పత్తి ఇట్లా అయిపోయింది. ఇంకేం రైతుకు సుఖం అనేది లేదు.
మొత్తం ఇట్లా చూడదు, ఏం లేదు
చాలా దారుణంగా ఉంది మన పరిస్థితి.
యాద అసలు ఏదంటే ఎవరు వచ్చి రాసుకోలేదు,
అసలు అదిలే నువ్వు ఏం వేసినావని కూడా రాసుకోలే ఇంతవరకు.
రాసుకోలేదు. ఏమంటే ఉల్లిగడ్డ కొట్టి రాసుకునేది.
అదే
ఆయన రాశారండి, ఎవరు వచ్చారు?
ఇప్పుడు నీ ఉల్లి తీసేసినావు కదా, ఎవరైనా రాసుకోవడం కానీ ఏమన్నా ఏం చేయలే ఇప్పటికి. మరి నీకు 20,000 వేస్తా ఎకరాకని చెప్పి ఇచ్చినాడు, ఏం లేదు.
లేదు అసలు ఏమి.
మరి ఎట్లా ఈ సిస్టమ్? దారుణంగా ఉంది పరిస్థితి.
ఎరిగారా?
ఎన్ని ఎకరాలు పెట్టినారు పత్తి?
ఎన్ని ఎకరాలు వేసినావు?
అవతల మండలం.
ఒక 3 ఎకరాలు 3.5 ఎకరాలు వేసాం.
ఎంత వచ్చింది?
ఎంత వచ్చి ఎన్ని కింటా ఎన్ని చెక్కలు వేసుకొచ్చినారు ఈరోజు?
ఈరోజే ఇంకా వేసుకొచ్చిండేది.
ఎన్ని చెక్కలు అయినాయి?
వర్షం పడి ఏమి రేటు లేక ఏ రెండైనా
ఎన్ని చెక్కలు అయినాయి? రెండు అంతే. ఇంకా ఉందా కాయ? ఇంకెంత వస్తుంది?
ఎంత వస్తుందో తెలియదు. భూమంలో ఉన్నది మనకేం తెలుసు. రైతులు రైటే ఇవి రేటే లేదు.
ఇప్పటికి ఎంత వచ్చిందమ్మా?
ఇది ఒకటే
ఇప్పుడే ఫస్ట్ వేసినారు,
ఫస్ట్ అంట
అదే ఫస్ట్.
సొక్కు కూలిపోతుంది.
ఫస్ట్ ఇంకా.
2 ఎకరాలు ఇది, 2 ఎకరాలు 2 చెక్కలు వచ్చింది అంతే. మీరు ఇంటర్ వరకు వచ్చినారేమో.
అంటే ఒక చెక్క అంటే ఒక కింటనా?
2 క్వింటాలు
2 క్వింటాలు అంటే 4.
అంటే 2 కిలోలు వస్తుంది.
4 వస్తుంది.
4.
ఒక చెక్కు వచ్చి ఆల్మోస్ట్ 1.5 నుంచి.
ఇంకొక కింట వస్తుంది చేలో.
వస్తుంది, ఒక 2 క్వింటాలు వస్తుంది. ఏం లాస్, వర్షం పడే రేటు లేక, రేటు లేవు.
ఎట్ అవుతుందంటమ్మా రేటు?
5,000 కూడా.
రేటు ఎట్లుందంటే
ఈ రోజు ఏమి రేట్ అని తెలియదు. 5,000 లోపలే, 6,000 కూడా పోదు.
అంతా 5,000 లోపే.
అన్న
అదేలే క్వాలిటీ అనేది పెట్టి కోసేస్తున్నారు.
వచ్చిన లాట్లో అన్న మొత్తం మీద ఒక 10% ఇస్తారు రేట్లు, మిగతాదంతా 5,000.
అవు అవు సార్,
5,000 లోపలే పోతుందంటే ఏమి
ఎవరైనా అధికారులు వచ్చి రాసుకోమేరా వాన ఎక్కువ పడి పంట నష్టమైందని?
ఎవరు రాసుకోబోతుండారు?
ఎవరు రాలేదు ఇంతవరకు.
రాసుకోబోతారా? అక్కడ పోయి అక్కడ పరేస్తారా సిటీలల్లా?
ఎవరేలా
ఇంతకుముందు వస్తుండే జగన్ టైంలో అట్లా
అక్కడ ఎవరు పట్టించుకోరు రైతుని.
మనకు అప్పుడు నష్టపోతే ఇన్సూరెన్స్ వస్తుండే, మన పేరిట ఆయన ఇన్సూరెన్స్ చేస్తుండే సార్ జగన్ గారు.
రైతు ఏమి వాన కొట్టి దండగా ఈ సంవత్సరం వాన పోయి నష్టం ఈ సంవత్సరం.
ఇన్సూరెన్స్ చేస్తే మనం ఏదైనా నష్టం జరిగినప్పుడు మనకు డబ్బులు వచ్చేది. ఇన్పుట్ సబ్సిడీ ఇప్పుడు సీజన్ ఇప్పుడు అయింది కదా, ఖరీఫ్ సీజను అయిపోయిన నెలకే వేస్తుండే. ఇప్పుడు 3 సీజన్లు అయింది, అసలు ఇన్పుట్ సబ్సిడీ మాటే లేదు, ఆ మాట ఎత్తకూడదు.
ఒక సంవత్సరం.
ఇన్సూరెన్స్ అనేది తీసేసినారు కంప్లీట్గా.
పెద్దనే నేను మాట్లాడతా, నేను రైతు, నేను మాట్లాడతా.
ఇంకా దారుణంగా ఉంది పరిస్థితి. దా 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 ఘోరంగా ఉంది అనమాట పరిస్థితి.
కానీ your talking, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చూద్దాం రండి.
నేను రైతులు మాట్లాడాలనుకున్నాను.
నువ్వే చెప్పు, నీ ఇబ్బంది ఏం చెప్పు, నువ్వు ఏమైంది, నీ
మీ సమస్యలు వినేకి వచ్చినాము.
ఎట్లా ఉంది
సమస్య ఏమైంది
వైఎస్ఆర్
పత్తి రేట్, ఎట్లా పోతా ఉంది?
నువ్వే చెప్పు.
కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం తరఫున వచ్చినాము.
పార్టీ మాకు అవసరం లేదు.
లే రైతులకు అందుకే వచ్చినాము
వద్దు.
రైతు గురించి ఒక పార్టీ ఎన్నుకుంటుంది కానీ రైతుని తప్ప ఏది లేదు ఈ ప్రపంచంలో.
మేము. అవునవును.
వెన్నెముక, ఈ బర్రెముకలు దండుకుండొచ్చు, ఓ పేగులు దండుకుండొచ్చు, వెన్నెముక.
ఇది ఎక్కడ మీది? ఎవరన్నా ఎట్ నడుస్తుంది రేటు? ఎటు అవుతుందా?
ఇంకా టెండర్ ఫారం తర్వాత వస్తుంది, 3 గంటలకు వస్తుంది.
తర్వాత వస్తుంది, 3 గంటలకు వస్తుంది.
ఇప్పుడు రాస్తారు రేట్లు, 3 గంటలకి టెండర్ వస్తుంది.
బాబా నీది వచ్చిందా? అట్లా అడి అట్లా పోదాం. నమస్తేనా? ఏ ఊర్లో అందరివి? చెక్కపల్లి.
హలో,
ఎన్ని ఎకరాలు వేసిటివి?
ఉల్లిగడ్డ
2 ఎకరాలు వేసింటే.
పేరేమి? మీ పేరేమి?
హనుమంత్ రెడ్డి.
హనుమంతు. ఉల్లిగడ్డ 2 ఎకరాలు ఎట్లా తీస్తాయా? అట్లే
అట్లా వనకబా.
అట్లేవా వదిలేసినావు? ఇంకా వదిలేసి రొటావేటర్ కొడితే
3 ఎకరాలు మిరప పెట్టినా.
మిరప ఇప్పుడు నాటినావు. అది ఎట్లుంది? వర్షానికి దెబ్బతింటది.
చచ్చిపోయినా చచ్చిపోయిన అట్లే సార్.
పత్తి
పత్తి ఒక 6 ఎకరాలు వేసిన.
ఎట్టొచ్చింది?
ఏ నానిపోయేది అంతా కాదు కదా, ఒక 6 చెట్లు వచ్చాయి, ఇంకొక 10
అవుతుంది. అంటే ఎకరాకు 3 నుంచి 4 క్వింటాలు వస్తుంది.
వానలు వచ్చి వర్షం వస్తే
మనకి ఇప్పుడు ఊకే తీయనికనే 30 రూపాయలు ఖర్చు వస్తుందట. వీడికి తీసుకురానికే ట్రాన్స్పోర్టు
13,000 6 చెక్కలకి 13,000 అయింది.
13,000
6 చెక్కలకి
వీడికి తీసుకురానికే. ఇంకా మనం ఏం బతకాలా? ఏంది పరిస్థితి? నీళ్ళ మందులు ఏమి, అడుగు మందులు ఏమి, సేద్యాలు ఏమి, కూలీలు ఏమి, ఏం పరిస్థితి?
ఏ పెద్ద కథ. మందుల ఎరువులు అంటే 1300, 1500.
అవు
ఎరువులు 1800,
1800, 25 ఉంది, 1350.
ఒక సెంచి, ఒక సెంచి.
1300, 1800. అవును తెలుసు.
1026, 1800.
అవు. మళ్ళా యూరియా లేకుండా అట్టా నష్టం జరిగా.
యూరియాలు అంటే ఇంకా ఏడ తెచ్చేసా, ఇంక ముందరగానే ఒక కోట దొబ్బేసినారు, వేసిలేరు రైతులు ఎగబడి.
రైతులు
అవు.
భయపడి ఏం లేదు, ఏం లేదు,
డబ్బులు ఉండాలి కదా డబ్బులు. నెట్టి పరిహారం లేదు, ఏమి లేదు, ఏం మాకు ఏమేమి
ఏం లేదు.
నష్టపరిహారం లేదు.
ఏమేమి
అంతకుముందు వస్తుండే కదా
అంతకుముందు బాగా చేసింది.
ఇప్పుడు అందుకే వీళ్ళు ఏం చేస్తారంటే గవర్నమెంట్ ఉంది కదా ఇప్పుడు రేటు 8,120 ఉంది, గవర్నమెంట్ పెట్టేయాలని చెప్పి ఇప్పుడు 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 వస్తే బాగుంటుంది గవర్నమెంట్.
సీసీ.
చేయండి మీరే సాయం చేస్తే మాకు రైతు లేకుంటే అంత కరువుగా ఉంటే ఏం బాగుంటుంది?
ఎప్పుడు అంత డిసెంబర్లోనో జనవరిలో అంత పత్తులంతా అయిపోయింటాయి, అప్పుడు వస్తారన్నమాట. అప్పుడు వస్తే ఏం లాభం ఇప్పుడు?
రైతులు భయం పెడితేనే కదా రైతుకు వచ్చేది.
మరి అదే ఇప్పుడు వస్తే కొద్దిగా
అదే
రైతు లేకుంటే ఎవరు ఏం
వ్యాపారస్తులు కూడా ఆ రేట్ చూసి
ఏముండదు సార్.
బతకరు.
మీకు కూడా రేట్
ఏం లేదు.
రైతే ఉండేది లెక్క.
బాగుపోతుంది.
కిలో 15 రూపాయలు కేజీ లేబర్లు
మీరు ఎట్లా కూడా సాయం చేస్తే కదా తెలియదు.
లేవు
అదే ఒక తీయడానికి.
అవునవును,
అవును, అదే కదా.
మరి రైతుకి ఏం మిగులుతాయి? నీళ్ళ మందు అంటే ఒక ఎకరకు వచ్చి 2000 పడతాయి నీళ్ళ మందు.
ఏది నీళ్ళ మందు?
నీళ్ళు మందు అవును.
ఒక రౌండ్కి మనం ఎన్ని రౌండ్లు కొడతాం?
కొట్టేవాళ్ళు పోతారు సార్, 10 మార్లు పోతారు, 7 మార్లు పోతారు.
ఎన్ని 8, 10
ఇప్పుడు ముట్టుకుంటే రోగి.
అవు
అన్న. ఇప్పుడు వర్షం మళ్ళీ వర్షం వస్తుంది కదా, మళ్ళీ పోయి వస్తుంది,
మరి మరి
అవు
మళ్ళీ కొట్టాల.
మళ్ళీ కొట్టాలా?
అది కంటిన్యూ వర్షం ఉంది, ఈరోజు కొడితే అయిపోతుంది.
మరి
దానికి
కొట్టిపోతే రాదు, పగల కొట్టిపోతుందా?
సార్ మరి ఇప్పుడు పత్తి అనేది వర్షం వచ్చి సగం పడి కింద పడాలి.
సర్వనాశనం అన్న.
అవు.
జడ జడ
కాయ కులిపోయింది, పంటలు పండి
కూలిపోయింది, కూలిపోయింది, కాయ కూలిపోయింది.
ఏం పెద్దగా లేదు సార్.
అది మళ్ళీ పెరిగిపోతే బుడ్డ బుడ్డ వస్తుంది పైకి.
రైతుకి అనేది సార్, రైతుకి అనేది పావులా గిట్టదు.
ఏం రైతుకి ఇప్పుడు ఏం సుఖం లేదా?
అవు.
ఏమంటే సార్ మరి మాకు
2 ఎకరాలు 3 చెట్లు అయింది.
ఎకరాకు 6 క్వింటాలు 7 క్వింటాలు లాస్ట్ లేదు.
అమ్ముకుంటే తప్పలేదు. అది రూపాయి బాని 2 రూపాయలు బాని అమ్మాల్సిందే పెట్టుకుని
పెట్టుకనిగా మనకు వసతి ఆడ ఉంటుంది.
వసంత లేకుండా పంచలు కూలాడు
కనీసం అయితే ఇది పత్తి 8,000 ఇస్తారని పోలా.
పోవాలా.
గవర్నమెంట్ మద్దతు ఉంది, వీళ్ళు ఇవ్వట్లేదు. ఇలా కరువు ఉన్నప్పుడు అయినంత కానీ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తేనే మనకి బాగుంటుంది. సీసీ పంపించాలి మళ్ళీ.
ఎండాకాలం కానీ
సీసీ అంతా అయిపోయినాక.
ప్రెస్ పెడదామా? ప్రెస్ మీట్ పెడదామా?
బయట అడుగుతాను ఆఫీస్ కాదు, మీ ఇప్పుడు మన రైతుల తరఫునే మనము సీసీఐ కొనుక్కోవాలా.
ఏడా మన ఆఫీస్లో పెడదామా?
ఇప్పుడు వానలు పడి పత్తి అన్ని పంటలు నాశనమైనాయి. మనకి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని చెప్పి అడిగాక వచ్చినాం ఈరోజు. మళ్ళీ మీరు మాతో పాటు మీరు కూడా వస్తారు.
మొట్టమొదటి పంట ఉల్లి పంట నుంచి మొదలు పెడితే టమాటో, తర్వాత ఉల్లినైతే ఈరోజు పొలం నుంచి బయటకు తీయకుండా అక్కడే సేద్యం చేసి రొటవేటర్ కొడుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఉల్లి విషయానికి వస్తే 1200 కొంటామని చెప్పినటువంటి ప్రభుత్వం ఆ తర్వాత చేతులు ఎత్తేసి ఎకరాకు 20,000 రూపాయలు రైతు అకౌంట్లో వేస్తామని చెప్పి ఈ రోజుకు ఏ విధమైనటువంటి దాని గురించి పరిష్కారమైనటువంటి ఆలోచన చేయలేదు. తర్వాత ఈరోజు ప్రధానంగా మేము ఆదోనికి రావడం ఏంటంటే, మొన్న వర్షాలకు పత్తి చాలా డ్యామేజ్ అయింది. సగానికి సగం పంట చేలోనే డ్యామేజ్ అయింది. ఆ మిగిలిన సగం పంటను కూడా ఎన్నో వ్యయప్రయాసాలకు వచ్చి, అంటే యూరియా సప్లై చేయలేనటువంటి ఈ ప్రభుత్వంలో తను ఎంతో కష్టపడి పంట పండించి కూలీలు అధికమైనటువంటి పరిస్థితుల్లో పంటను తీసుకొని ఈరోజు మార్కెట్ యార్డుకు వస్తే రైతును ఎంఎస్పి ఏమో 8,110 రూపాయలు ఉంటే కేవలం 3,000 నుంచి 6,000, 6,500 రూపాయలకు హై క్వాలిటీ పోతున్నటువంటి పరిస్థితి. ఏదో ఒక లాట్ రెండు లాట్లు మాత్రమే 7,000 వేస్తున్నటువంటి పరిస్థితిని చూసి రైతులకు అండగా మేము ఇక్కడికి రావడం జరిగింది. కేవలం ఇప్పటికి నెల రోజులైంది ఇక్కడికి పత్తి పంట మార్కెట్కు రావడం మొదలై, కానీ ఈరోజు కూడా సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయడం కానీ ప్రభుత్వం ఎలాంటి కార్యాచరణ రూపొందించుకోలేదు. మేము ఏం డిమాండ్ చేస్తూ ఉన్నామంటే, మీరు ఇప్పటికైనా ఇన్పుట్ సబ్సిడీ అనేది ఇప్పటికి 3 సీజన్లు పూర్తయింది, మూడో సీజన్ ప్రభుత్వం వచ్చి ఈ రోజుకు ఒక్క రూపాయి కూడా ఇన్పుట్ సబ్సిడీ వేసిన దాఖలాలు లేవు. అదే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్పుట్ సబ్సిడీ సీజన్ అయిపోయినటువంటి నెలకే రైతు అకౌంట్లో జమ చేసి కరెక్ట్గా డేట్ టు డేట్ మెయింటైన్ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ అనేది మన దేశంలోనే ఇంతవరకు ఏ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ కాలేదు. అంటే క్రాప్ ఇన్సూరెన్స్ను ప్రీమియంను రైతు తరపున ప్రభుత్వం చెల్లించి ఆ రైతుకు ఇన్సూరెన్స్ కవరేజ్ వచ్చే విధంగా చేసినటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి అద్భుతమైన పథకాన్ని ఈరోజు ఇన్సూరెన్స్ పథకాన్ని తీసేసి మీరు సొంతం కట్టుకుంటారేమో కట్టుకోండి అని చేతులు దులుపుకున్నటువంటి ప్రభుత్వం ఇది. ఎన్నికల నాడేమో జగన్మోహన్ రెడ్డి పథకాలని కొనసాగిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు. మీరు సంవత్సరానికి వేస్తామన్నటువంటి 20,000 రూపాయలను గత సంవత్సరం ఏమి లేదు, ఈ సంవత్సరం కేవలం 5,000 రూపాయలు వేశారు. నేను ఏమంటున్నా అంటే ఆంధ్రప్రదేశ్ రైతాంగం చాలా ప్రమాదకరమైన స్థితికి చేరుకుంటుంది.
ఒక పంట పోతే ఒక పంట ఏది కూడా ధరలు పడిపోయి ఇట్లు ప్రకృతి అనుకూలించడం లేదు, వచ్చినటువంటి పంటను కూడా మంచి ధరకు అమ్ముకోలేనటువంటి పరిస్థితి. మీరు చాలామంది తెలియక మీడియా వాళ్ళు కూడా ప్రసారం ఒకటి చేస్తుంటారు, ఎంఎస్పి అంటే రైతు గిట్టుబాటు ధర అని. కాదు, ఎంఎస్పి అంటే కేంద్ర ప్రభుత్వంలో సిఏసిపి అనే ఒక సంస్థ మనము ఒక పంటకు ఎంత పెట్టుబడి పెడతామో ఆ పెట్టుబడి లెక్కలు ఖర్చులు అన్నీ లెక్కగట్టి పంట ఎంత వస్తుంది యావరేజ్న, ఆ పంటకు ఏ ధర ఇస్తే కేవలం ఈ పెట్టుబడి వస్తుంది అనేటటువంటి నిర్ణయించేదే ఎంఎస్పి, మినిమం సపోర్ట్ ప్రైస్. అంటే రైతు చెడిపోయినప్పుడు ఆ ధర ఇస్తే మళ్ళీ వ్యవసాయం చేయడానికి అతనికి చేదోడు వాదోడుగా ఉంటుందని ఇచ్చేదే ఎంఎస్పి. ఎంఎస్పి కంటే ఎక్కువ అమ్మినప్పుడే రైతుకు లాభం. కానీ ఈరోజు ఎంఎస్పి కంటే కూడా 3-4 వేల రూపాయలు తక్కువకు ధర అమ్ముతుంది. కనీసం వచ్చిన పంటనైనా సిసిఐ వాళ్ళు కొని ఈ రైతును ఆదుకోవాలి. ప్రభుత్వము రైతాంగాన్ని తుంగలో దొక్కుతా ఉంది. రోజు మనం చూస్తే ఏ పేపర్ తీసినా రైతు ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి. ఎందుకు ఈ ఆంధ్రప్రదేశ్ కేవలం వ్యవసాయం మీద ఆధారపడినటువంటి రాష్ట్రము. ఈ కర్నూలు జిల్లాలో రాష్ట్రంలో పత్తి సాగులో 55% నుంచి 60% కర్నూలు జిల్లాలోనే సాగైంది. ఇప్పుడు గాన మీరు కొనుగోలు కేంద్రాలు ఇప్పుడు నెల అయినా కానీ కూడా చోద్యం చూస్తున్నారంటే మీరు రైతులను మోసం చేయడానికే మరొకసారి కంకణం కట్టుకున్నారని చెప్పి నేను తెలియజేసుకుంటూ వెంటనే సిసిఐ కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయాలి. అవి కూడా క్వాలిటీ చూడకుండా, ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టం జరిగింది, క్వాలిటీ చూడకుండా అన్నీ కూడా కొనుగోలు చేసి ఆదుకోవాలని చెప్పి వైఎస్ఆర్సీపీ రైతు విభాగం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీ పేరు?
Thank you. నా పేరు భరత్ కుమార్ రెడ్డి, నేను వైఎస్ఆర్సీపీ రైతు విభాగం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్.
ఈరోజు మన గత 15 రోజుల నుంచి అధిక వర్షాల వల్ల నష్టపోయిన రైతుల గురించి మాట్లాడడానికి ఈరోజు మనం వైఎస్ఆర్ పార్టీ రైతు విభాగం తరఫున ఈరోజు ఆదోని మార్కెట్ యార్డ్ సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రైతులు వాళ్ళు అనుభవిస్తున్నటువంటి కష్టాలని వాళ్ళు, ఎందుకంటే పత్తిలోన 10 క్వింటాలు రావాల్సిన పత్తి ఎకరాకు యావరేజ్గా ఇప్పుడు కేవలం 2 క్వింటాలు వచ్చింది అధిక వర్షాల వల్ల. మేము ఈరోజు కేవలం ఇక్కడ గవర్నమెంట్ని డిమాండ్ చేయడానికి వచ్చినాం. ఇక్కడ రైతుల తరఫున ప్రతి రైతుకు కూడా వెంటనే మీరు సర్వే చేసి ఇన్పుట్ సబ్సిడీ ఇంప్లిమెంట్ చేయాలా, అదేవిధంగా రైతుకి గిట్టుబాటు ధర వచ్చే విధంగా CCI ద్వారా కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి ఈరోజు మేము గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క రైతుకి, నాయకులకి అందరికీ కూడా వైఎస్ఆర్ పార్టీ రైతు విభాగం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.